పాగ్లియారా డైమార్సి ఇది Italy లోని అబ్రుజో పర్వత ప్రాంత గ్రామం. అయితే ఈ గ్రామం గత ముప్పై ఏళ్లుగా సైలెంట్ గా ఉంది. యువకులు, కుటుంబాలు వలస వెళ్లిపోవడంతో పాఠశాలలు మూతపడ్డాయి, వీధులు వెలవెలబోయాయి. మిగిలిన కొద్ది మంది వృద్ధులు మాత్రమే అక్కడ జీవనం సాగిస్తున్నారు. అయితే ఈ నిశ్శబ్దాన్ని మార్చిన సంఘటన ఈ సంవత్సరం మార్చిలో చోటు చేసుకుంది. లారా అనే చిన్నారి జననం గ్రామానికి కొత్త ఊపిరిపోసింది. ఆమె తల్లిదండ్రులు సింజియా, పావ్లో. లారా పుట్టడంతో గ్రామ జనాభా రెండు వందలకు చేరింది. ఒకప్పుడు పిల్లల కిలకిలా రావాలు వినిపించని వీధులు ఇప్పుడు కొత్త ఆశతో నిండిపోయాయి. ఇటీవల Italy, స్పెయిన్, జర్మనీలలో జనాల రేటు తగ్గిపోయింది. దీంతో జనాభా రేటును పెంచేందుకు ఆయా దేశాలు ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. ఏడాది ఫిబ్రవరిలో Italy ప్రధాని జార్జియా మెలోని సైతం పిల్లల్ని కన్న తల్లిదండ్రులకు బేబీ బోనస్ కింద వెయ్యి యూరోలు ఇస్తున్నట్లు ప్రకటించింది. తాజాగా లారా జన్మించడంతో ఆమె కుటుంబానికి వెయ్యి యూరోల విలువైన బేబీ బోనస్ అందించింది. లారా పుట్టుక ఒక కుటుంబానికి మాత్రమే కాకుండా Italy ఎదుర్కొంటున్న జనాభా సంక్షోభానికి ప్రతీకగా నిలిచింది. దేశంలో జనన రేటు తగ్గిపోవటం వల్ల అనేక గ్రామాలు వెలవెలబోతున్నాయి. పాగ్లియారా డైమార్సి గ్రామం ఈ సమస్యకు ప్రత్యక్ష ఉదాహరణ. గ్రామస్తులు లారా పుట్టుకను కొత్త జీవంగా భావిస్తున్నారు. తమ గ్రామం మళ్లీ బతికిందని వారు ఆనందం వ్యక్తం చేశారు. పిల్లల పుట్టుకతో గ్రామానికి మళ్లీ భవిష్యత్తు ఉందన్న నమ్మకం వారిలో కలిగింది. ముప్పై ఏళ్ల తర్వాత పుట్టిన చిన్నారి లారా ఈ గ్రామానికి కొత్త ఆశను తెచ్చింది. ఒక చిన్నారి పుట్టుకతో ఒక గ్రామం మళ్లీ జీవం పొందటం దేశవ్యాప్తంగా జనాభా సంక్షోభంపై చర్చను మళ్లీ తెరపైకి తెచ్చింది.